uk రావాలా వద్దా,
Hi Sagar, what a sudden surprise.
ఇదే క్వశ్చన్ అనమాట నన్ను అడుగుతారు చాలామంది. నేను దీనికైతే ఒకటే ఆన్సర్ ఇస్తాను. uk రావాలంటే మీరు ఫస్ట్ మీ ఇంట్లో నుంచి బయటకు రావాలన్నమాట. మీ ఇంట్లో నుంచి బయటకు రావాలన్నమాట.
పని చేయి అయితే నువ్వు దెంగి.
అంటే అందరు బయటకు వచ్చే ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి వస్తారు, అది కాదు. మనకు నార్మల్గా ఇంట్లో ఎట్లుంటుంది, టైంకి ఫుడ్ వస్తుంది, టైంకి బిర్యానీ కావాలంటే స్విగ్గీలో జొమాటోలో పెట్టుకుంటాం, జెప్టోలో పెడితే విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనకు ఏం కావాలంటే అది వచ్చేస్తాయి.
అయన్నొద్దు, పాయింట్కి రా.
బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎట్లుంటుంది అంటే, ఎస్పెషల్లీ షేరింగ్ రూమ్లలో ఉంటే ఎట్లుంటుంది అంటే మెంటల్గా మీరు వీక్ అయిపోతారు ఇది రాగానే. సెకండ్ ఇక్కడ వచ్చేసి ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి మనకు నార్మల్గా రెండే స్టేషన్లు ఉంటుంది. ఆ రెండు స్టేషన్లకి నీకు ఈజీగా ఒక రెండు పౌండ్లు ఎగిరిపోతాయి. సో నాకు కాలేజ్ నైన్కి ఉంటే నేను మార్నింగ్ సిక్స్కి లేచి ఏమైనా తిని బాక్స్ పెట్టుకొని one and half hour travel చేసి దగ్గర దగ్గర ఫైవ్ పాయింట్ ఫైవ్ పౌండ్స్ అవుతుంది. ఫైవ్ పాయింట్ ఫైవ్ పౌండ్స్ అంటే ఆరు వందలు, అది జస్ట్ పోవడం మాత్రమే.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
ఇది ట్రావెలింగ్. సరే ఎందుకు బ్రో మరి అంత దూరం ఉంటావు, రిచ్మండ్ దగ్గరలో హౌన్స్లోనో ఫెల్తంలోనో ఇక్కడ ఉండొచ్చు కదా. ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు లేరు ఎవ్వరు. తెలిసిన వాళ్ళు ఉండాలి. తెలిసిన వాళ్ళు లేకపోతే ఏమవుతుంది అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు పార్ట్ టైంలోకే కావచ్చు, త్రీ మంత్స్ అవుతుంది నేను వచ్చి, ఇప్పుడు ఒక పౌండ్ కాదు కదా ఒక పెంట్ కూడా సంపాదించాలి నేను. మొత్తం తిరుగుడే ఉంది. ఏదో నేను పబ్లకు పోతున్నా, బీచ్లకు పోతున్నా, ఎంజాయ్ చేస్తున్నా అనుకుంటారు. ఎంజాయ్ చేస్తున్నాను అనుకో, అది వేరే విషయం. ఎంజాయ్తో పాటు దాని తగ్గట్టు స్ట్రెస్ కూడా ఉందన్నమాట ఇక్కడ. సో ఇదంతా విన్న తర్వాత స్టిల్ మీకు వచ్చి నేను స్ట్రగుల్ అవుతా, ఏం కాదు నాకు అంత బాగానే ఉంది, ప్రాబ్లమ్సే కావాలి నాకు, అక్కడ పీస్ఫుల్ లైఫ్ వద్దు రావచ్చు. వచ్చిన తర్వాత లైఫ్ బ్యూటిఫుల్ ఉంటుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. uk రావాలా వద్దా?
రావాలి.
రావాలా?
రండి రా రండి, వర్షన్ టూ పాయింట్ ఇల్లు కావాలి,
యూకేకి ఫుల్ పార్ట్ టైమ్స్ ఉన్నాయి, చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి,
ఎంజాయ్ చేయాలి.
ఎంజాయ్ చేయాలి, పబ్స్కి పోవాలి. హైదరాబాద్లో ఎట్లుంటాం, చిల్లరగా తిరుగుతాం బండ్ల పైన, ఎయిర్ ఫోర్స్. ఇక్కడికి వస్తాం ఫుల్ పైసలే పైసలు. నెలకి రెండు లక్షలు ఎట్టు పోవు మినిమం. ఇంట్లో లక్ష పంపించినా నువ్వు లక్ష ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ.
ఇప్పుడు అలాగే ఉంటదా?
రావాలి. వచ్చి మీరు కూడా సంపాదించుకోండి, రెండు లక్షలు మూడు లక్షలు సంపాదించుకొని డెవలప్ కాండి మంచిగా.
Develop develop develop.
Develop develop.